కాకినాడ గ్రామం నేడ ఏరియా ఈ రెండు ఏరియాల్లోనూ కూడా పద్నాలుగు వందల పైగా ఉన్నటువంటి భూమి ఉంది వ్యవసాయ వినియోగం ఉంది వ్యవసాయ వినియోగం సంబంధించిన భూమి కానీ శ్మశానం కానీ కాలిబాటలు కానీ బళ్ళు నడవడానికి మార్గాలు కానీ ఇతర చెరువులు కానీ ఇవన్నీ కూడా కలిపి ఉంటే ఇందులో నలభై ఐదు శాతం ప్రభుత్వానికి సంబంధించిన భూములు అక్కడ సామాన్య రైతుల నుంచి ఆ రోజున ఆర్థిక ప్రయోజనాలు ఆశ చూపించి ఆ భూములన్నీ కూడా రియల్ ఎస్టేట్ మాఫియా సొంతం చేసుకుని చేయవచ్చు తప్పేమీ లేదు వ్యాపారం చేసుకుంటున్నారు కాబట్టి కొనుగోలు చేసుకోవచ్చు చెందుకోవచ్చు కానీ సామర్లకోట కెనాలు అలాగే ఆ మురుగు డ్రైనేజీకి సంబంధించినటువంటి కాలు మార్గాలు ఇంద్రపాలు లాకుల దగ్గర నుంచి సముద్ర తీరాన్ని కలుస్తాయి అటువంటి ఇంద్రపాలు లాకులు మలుపు దగ్గర అడ్డగోలుగా వ్యవహరించి ఒక అక్రమవంతుని నిర్మాణం చేశారు దీనికి కేంద్రం కానీ రాష్ట్రం కానీ స్థానికం కానీ జిల్లా కానీ ఏ అనుమతులు లేవు ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నా సరే కూడా దీని గురించి పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు ఇది ఇలా ఉంటే అప్పట్లో ముద్దాడ రవిచంద్ర గారు జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు అంటే ఇప్పుడు ప్రస్తుత సీఎం గారి యొక్క ప్రత్యేక కార్యదర్శి వారు అప్పట్లో ఈ భూమి వకింగం కెనాల్ కేంద్ర పరిధిలోకి వస్తుంది ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేపట్టడం రికార్డులు అనుమతించమని చెప్పి రెడ్ మార్క్ పెట్టారు ఆయన బదిలీ చేయించిన తర్వాత అప్పటి ఎంఆర్ఓ ద్వారాగా రికార్డులు ట్యాంపరింగ్ చేసి వీటి పీడబ్ల్యూడీ పరిధిలోకి తెచ్చారు అయినప్పటికీ కూడా ఇక్కడ అనుమతులు లేవు ఇప్పుడు ఆ వందన అడ్డగొలగా నిర్మాణం చేయడం వల్ల రెండు వేల ఇరవై ఒకటిలో అస్సాంపై ఎగువ గోదావరి నుంచి వచ్చినటువంటి వరదల్లో కాకినాడ నగరం కానీ గ్రామీణం కానీ పూర్తిగా మునిగిపోయిన విషయం రెండు వారాల పాటు జల దిగ్బంధంలో ఉన్నటువంటి విషయం అందరికీ కూడా తెలుసు మరి ఇది ఈ రకంగా ఉంటే ఇప్పుడు ఈ ఉప్పుటేరు కెనాల్ మార్గంలో బ్రహ్మంగారు మఠం దగ్గర ప్రత్యేకించి గణేష విగ్రహాల నిమజ్జనానికి అని చెప్పి ఒక వంద లారీల డెబ్రిస్ తీసుకొచ్చి ఇక్కడిసే ఇదేటండి పిండాలో కలిపే ప్రదేశంలో గణేష్ నిమంత్రం చేయడం అన్నా సరే కూడా అడ్డుగోలుగా చేసేసారు ఇది ఎందుకయ్యా అంటే ఈ మేడలైన మార్గం దగ్గరికి ప్రత్యేకంగా ఈ యొక్క పడవలను నిలిపి బోట్లను నిలిపి పంటలు నిలిపి దీని ద్వారాగా రవాణా మార్గం చేసేటువంటి కార్యక్రమం కోసం దీన్ని వ్యూహాత్మకంగా వాళ్ళు ప్లానింగ్ చేసి నిర్వహణ చేశారు ఇప్పుడు ఇటువైపు నుంచి ఒక మార్గం ఏర్పాటు చేసి అటు కొవ్వూరు మార్గం నుంచి కూడా ఒక మార్గం ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు అంటే మేడలైన్కి మూడు వైపుల మార్గాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు ఇవన్నీ అనధికారికమైనటువంటి విషయాలు ఇది లక్షలు కోట్ల రూపాయల కుంభకోణానికి సంబంధించినటువంటి మాపియా వ్యవస్థ మరి దీని మీద అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ సంబంధిత ప్రతినిధులు మాట్లాడడం లేదు కారణం ఏంటంటే ఆర్థిక ప్రయోజనాలు స్లీపింగ్ పార్ట్నర్స్ వ్యవహారాలు ఉండడం వల్ల వారెవరు కూడా నోరు మెదపడం లేదు దీనివల్ల నగరానికి నష్టం ఈ భూములు ప్రభుత్వ పరిధిలో ఉంటే పేదలకు సలహపట్టాలి ఇక్కడ దొరికే అవకాశం వస్తుంది ఇప్పుడు మేడలైన అభివృద్ధి చేయమని అభివృద్ధి చెయ్యొద్దని ఎవరంటలేదు రియల్ ఎస్టేట్ అభివృద్ధి చేయమని ఎవరంటలేదు కానీ అధికారికంగా చేయమని చెప్తా ఉన్నాం ఇప్పుడు బకింగం కెనాల్కి సంబంధించిన మార్గానికి ఆ యొక్క ఎక్స్పోర్ట్ అంటే సరుకులు వందలు వేసుకోవడానికి ఒక మార్గం ఉప్పుటేరు దగ్గర ఉంది పూర్వకాల రికార్డుల ప్రకారంగా దాన్ని ట్యాంపరింగ్ చేసి తప్పించారు ఈ ఉప్పుటేరు మార్గాన్ని ప్రక్షాళన చేయాలి ఈ చేసే విషయం మీద ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు కాబట్టి మేమేం డిమాండ్ చేస్తున్నామంటే ఈ జిల్లా మంత్రిగా పెద్ద దిక్కు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కాబట్టి మీరు ఒకసారి ప్రత్యక్ష పరిశీలన చేయండి ఈ లక్ష కోట్ల మాఫియా పరిస్థితులు ఏంటనేటువంటి ఒకసారి మీరు పరిశీలన చేయండి సిబిఐ దర్యాప్తు చేపట్టండి ఈ కాకినాడ జిల్లా కేంద్రంలో నగరం గ్రామీణ ప్రాంతాల్ని పరిరక్షించాల్సిన బాధ్యత పూర్తిగా మీ మీదే ఉందని పౌర సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తోంది కోరుతోంది ప్రజల తరఫున అభ్యర్థన చేస్తోంది